హలో స్టూడెంట్స్, మనం ఒత్తులు, వివిధ ఒత్తులతో ఒక అక్షరానికి వేరే ఒత్తు పెడితే పదాలు ఏ విధంగా పలకాలి, ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా రాయాలి అనేది పది భాగాలుగా నేర్చుకుంటూ ఉన్నాం మనం. పది భాగాలు అయిపోయాయి. ఈరోజు మనం పదకొండవ భాగంలో కూడా మరికొన్ని పదాలు నేర్చుకుందాం. వివిధ ఒత్తులతో పదాలు ఎన్నో భాగం? పదకొండవ భాగం అంటే పార్ట్ లెవెన్, పదకొండవ భాగం. Okay right. స దీర్ఘం ఇస్తే సా, సాకి టావత్తిస్తే స్టా, స్టాకి సున్నా పెడితే స్టా, స్టాంప్. స్టాంప్ అంటే పదం అందంగా లేదని మనం ఏమంటాం? స్టాంప్ అంటాం. ఎస్టీఏఎంపి స్టాంప్, స్టాంప్ అని పలుకుతాం అనమాట. అలా అనేసి శనగల సా కూడా రాదు, ఇదే సా వస్తుంది కానీ స్టాంప్ అని పలుకుతాం. స దీర్ఘం ఇస్తే సా, సాకి టావత్తిస్తే స్టా, ర్కి టావత్తిస్తే ఎట్, స్టార్ట్. స్టార్ట్ తెలుసు కదా అందరికీ, స్టార్టర్స్ కూడా తెలుసు కదా. స దీర్ఘం ఇస్తే సా, సాకి టావత్తిస్తే స్టా, స్టాకి సున్నా పెడితే స్టాండ్, స్టాండ్. స్టాండ్ అంటే బాగోదని స్టాండ్ అంటాం అనమాట. సానే, సానే పలికేది, రాసేది సానే, పలికేటప్పుడు మాత్రం స్టాండ్ అని వస్తుంది అనమాట. దీర్ఘం ఇస్తే వా, రాగుడిస్తే రీ, రీకి నావత్తిస్తే ర్ని, ర్నీకి సున్నా పెడితే ర్నిం గ, వార్నింగ్. సగ్గుడి దీర్ఘం ఇస్తే సి, సికి తావత్తిస్తే స్థీ, స్థీకి రావత్తిస్తే స్త్రీ, సికి తావత్తిస్తే స్థీ, స్థీకి రావత్తిస్తే స్త్రీ.
ఇలాగే ఈ స్త్రీ కూడా రాసుకోవచ్చు. ముందు ఈ పెట్టేస్తే దీనికి ఈ స్త్రీ అవుతుంది. చూడండి, ఒకే ఒక్క అక్షరంతో ఎంత తేడా ఉందో. మనం అక్షరాలే కదా, పదాలే కదా, కొమ్ములే కదా, ఒత్తులే కదా, పొల్లులే కదా, పోతే పోయాయి అనుకుని తప్పులు తప్పులు మనం రాసేస్తూ ఉంటాం, పట్టించుకోమన్నమాట ఎక్కువసార్లు. కానీ చూడండి, ముందు ఒక అక్షరం పెట్టగానే స్త్రీకి స్త్రీకి అసలు ఏమన్నా సంబంధం ఉందా? స్త్రీ మీన్స్ ఉమెన్, ఈ స్త్రీ మీన్స్ ఐరన్ కదా. ఏదో అక్షరం పెట్టేసాంలే మనకు తోచింది అని అనుకోకూడదు అనమాట. ఏ పదం ఎక్కడ రావాలి, ఏ మాట ఎక్కడ రావాలి అనేది మాత్రమే మనం రాసుకోవాలి, కానీ కేర్లెస్గా భాష మీద ఉండకూడదు. ర ష దీర్ఘమిస్తే షా, షాకి యావత్తిస్తే ష్యా, రష్యా. ఖకు దీర్ఘమిస్తే ఖా, టాకి మావత్తిస్తే ట్మా, ట్మాకి సున్నా పెడితే ట్మం, డకొమ్మిస్తే do, Kathmandu. Kathmandu తెలుసు కదా అందరికీ. పక్కు రావతిస్తే ప్రా, నా గుడి దీర్ఘమిస్తే నీ త, ప్రణీత. హకాయితం ఇస్తే హై, స కొమ్ము దీర్ఘమిస్తే సు, సుకి కావతిస్తే స్కూల్, హై స్కూల్. వకాయిత్వం ఇస్తే వై, షాకి నావతిస్తే ష్నా, వ, వైష్ణవ్. ఈ స దీర్ఘమిస్తే సా, సాకి లావతిస్తే స్లా, మా గుడిస్తే మీ క, ఇస్లామిక్. స దీర్ఘమిస్తే సా, సాకి టావతిస్తే స్టా, లా గుడిస్తే లి న్, స్టాలిన్. స్టాలిన్ అని కూడా అనొచ్చు. స్టాలిన్, స్టాలిన్ ఏదైనా పలికినా బాగానే ఉంటుంది అనమాట. అది కా దీర్ఘమిస్తే కా, రాకు యావత్తిస్తే ర్యా, కా రాకి తావత్తిస్తే త, కార్యకర్త. ఈ మధ్య ఈ మాటలు ఎక్కువగా వింటున్నాం కదా మనం, కార్యకర్తలు అనేది. ఏ మా రాకత్వం ఇస్తే రే, రేకి జావతిస్తే జే, నా గుడి దీర్ఘం ఇస్తే నీ, నీకి సావతిస్తే సి, ఎమర్జెన్సీ. మూవీ కూడా ఉంది కదా ఈ మధ్య వచ్చింది. గగ్గుడిస్తే గు, డగ్గుడిస్తే డి, మ లా దీర్ఘమిస్తే లా, లాకి కావతిస్తే కా, పా కొమ్ము దీర్ఘమిస్తే పూ, గుడిమల్కాపూర్. పెద్ద పెద్ద మాటలు కూడా మీకు అలవాటైపోతాయి ఇలా రాసుకుంటూ వెళ్తుంటే కనుక. కాకు దీర్ఘం ఇస్తే కా, సగ్గుడి దీర్ఘం ఇస్తే సి, సికి మావత్తిస్తే స్మీ, కాశ్మీర్. కన్యాకుమారి కూడా రాసేసుకోవచ్చు. మన కాశ్మీర్ అనగానే వెంటనే గుర్తొచ్చేది ఏమిటి? కన్యాకుమారి. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అనే కదా మనం అనుకుంటాం మన సరిహద్దులు మాట్లాడుకునేటప్పుడు. కాబట్టి క నాకు దీర్ఘం ఇస్తేనా, నాకు యావత్తిస్తే న్యా, కాకొమ్మిస్తే కు, నాకు దీర్ఘం ఇస్తే మా, రాగుడిస్తే రి. కన్యాకుమారి. కన్యాకుమారి కనబడదారి పాట కూడా ఉంది కదా. వా వాకి యావత్తిస్తే వ్యా, కా గుడిస్తే కి, కీకి తావత్తిస్తే తి, గ తాకి సున్నా పెడితే తం. వ్యక్తిగతం అంటే పర్సనల్ అనమాట. నా పర్సనల్ విషయాల్లో నువ్వు కలగ చేసుకోకు అంటాం కదా, అది వ్యక్తిగతం. ఓహో వ్యక్తిగతం. ధ్వంసం. ధ ధ ధకి వావత్తిస్తే ధ్వ, ధ్వకి సున్నా పెడితే ధ్వం, స సాకి సున్నా పెడితే సం, ధ్వంసం. పాకి రావత్తిస్తే ప్ర, ఒక దీర్ఘమిస్తే వా, హాకి సున్నా పెడితే హం, ప్రవాహం. కకేత్వం ఇస్తే కే, కేకి సున్నా పెడితే కేం, దకి రావత్తిస్తే ద్రా, ద్రాకి సున్నా పెడితే ద్రం, కేంద్రం. మాకి సున్నా పెడితే మాం, తాగుడిస్తే తీ, తీకి రావత్తిస్తే త్రీ, మంత్రి. కకు దీర్ఘమిస్తే కా, కాకి యావత్తిస్తే క్యా, బాగుడిస్తే బి, నాకెత్వమిస్తే నే ట్, క్యాబినెట్. ఇవన్నీ పాలిటిక్స్కి సంబంధించిన మాటలు అనమాట. మాకు ఐత్వం ఇస్తే మై, కాకోత్వం ఇస్తే కో, కోకి రావత్తిస్తే క్రో, స దీర్ఘం ఇస్తే సా, ఫ, ఉఫ్కి టావత్తిస్తే ఉఫ్ట్. మైక్రోసాఫ్ట్. ఉఫ్ అని ఎందుకంటున్నాం? ఎఫ్ అనే అక్షరం వచ్చింది, లేకపోతే ప అంటే పి అనే అక్షరం వస్తుంది అనమాట. ఎస్ఓఎఫ్టి వస్తుంది కదా సాఫ్ట్ అని. అదే కాకుండా పాకి ఒత్తిచ్చినప్పుడు ఫ అని పలుకుతున్నాం. కానీ మైక్రోసాఫ్ట్ అంటే బాగుంటుందా? బాగోదు కదా, అందుకని మైక్రోసాఫ్ట్ అని పలుకుతాం అనమాట. ఈ ఫ అనే అక్షరాన్ని ఫ కింద కూడా పలుకుతామని చాలాసార్లు చెప్పాను కదా మీకు, అదే ఇక్కడ కూడా జరిగింది. స రాకేత్వమిస్తే రే, రేకి వావత్తిస్తే ర్వే, సర్వే.
స దీర్ఘం ఇస్తే సా, సాకి టావత్ ఇస్తే స్టా, క్, మా దీర్ఘం ఇస్తే మా, రాకెత్వం ఇస్తే రే, రేకి కావత్ ఇస్తే కే, ట్. స్టాక్ మార్కెట్. స్టాక్ మార్కెట్ తెలుసు కదా. సాకెత్వం ఇస్తే సే, నాకెత్వం ఇస్తే నే, క్, కి సావత్తిస్తే క్స్, సారీ, నేకి సావత్తిస్తే సే, సెన్సెక్స్. టాకి వావత్తిస్తే ట్వా, ల్, ల్కి వావత్తిస్తే ల్వ్, ట్వెల్వ్. ట్వెల్వ్ మీన్స్ పన్నెండు. దీర్ఘం ఇస్తే పా, పాకి సున్నా పెడితే పాం, డాకి యావత్తిస్తే డ్యా, పాండ్యా. నాకు దీర్ఘం కూడా ఉంది, పాండ్యా. గా కొమ్మిస్తే గు, ప దీర్ఘం ఇస్తే పా, పాకి తావత్తిస్తే తా, గుప్తా. వాగ్గుడిస్తే వి, దాకి యావత్తిస్తే ద్య, విద్య. క లకెత్వం ఇస్తే లే, కాకి టావత్తిస్తే క్ట, ర్, కలెక్టర్. మకెత్వం ఇస్తే మే, టకోత్వం ఇస్తే టో, టోకి రావత్తిస్తే ట్రో, మెట్రో. హకైత్వం ఇస్తే హై, దాకు దీర్ఘం ఇస్తే దా, దాకి రావత్తిస్తే ద్రా, బాకు దీర్ఘం ఇస్తే బా, ద, హైదరాబాద్. స దీర్ఘం ఇస్తే స, సాకి టావత్తిస్తే స్టా, ల్, స్టాల్. ఆకి సున్నా పెడితే అం, తా, రకు దీర్ఘం ఇస్తే రా, రాకి జావత్తిస్తే జా, తగ్గుడి దీర్ఘం ఇస్తే తీ, య, అంతర్జాతీయ. అంతర్జాతీయ. క దీర్ఘం ఇస్తే కా, కాకి సున్నా పెడితే కాం, గాకెత్వం ఇస్తే గే, గేకి రావత్తిస్తే గ్రే, స్, కాంగ్రెస్. గ్రేస్ అని కూడా రాసుకోవచ్చు. గకి ఏత్వం ఇస్తే గే, గేకి రావత్తిస్తే గ్రే, స్, గ్రేస్. గ్రేస్ పీరియడ్ అని ఉంటుంది కదా మనకి, అందులో గ్రేస్ అని కూడా రాసుకోవచ్చు. అ ధ, ధకి యావత్ ఇస్తే ధ్య, క్ష కొమ్మిస్తే క్షు, డ కొమ్మిస్తే డు, అధ్యక్షుడు.
పాకి రావతిస్తే ప్రా, దీర్ఘమిస్తే సారీ జ దీర్ఘమిస్తే జ, స దీర్ఘమిస్తే సా, స సాకి వావతిస్తే స్వా, మాకి యావతిస్తే మ్యా, మ్యాకి సున్నా పెడితే మ్యం, ప్రజాస్వామ్యం. భ దీర్ఘమిస్తే భ, రాకి యావతిస్తే ర్యా, భార్య. భకి రావతిస్తే భ, రాకి తావతిస్తే త, భర్త. చూడండి, భార్య భార్త అని రాయకూడదు అనమాట. భాకి దీర్ఘం మాత్రమే పెట్టాలి, ఇక్కడ మామూలు భా మాత్రమే పెట్టాలి. లేని చోట దీర్ఘాలు పెట్టకూడదు, ఉన్న చోట తీసేయకూడదు. మీకు పదే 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 ఎన్నిసార్లు చెప్పమన్నా చెప్తానన్నమాట. సాకి ధావతిస్తే స్థా, నా గుడిస్తే ని, కా కొమ్మిస్తే కు, లా కొమ్మిస్తే లు, స్థానికులు. వాగ్గుడిస్తే వి, సకేత్వమిస్తే సే, సేకి లావతిస్తే స్లే, షా నా, విశ్లేషణ. మాకు దీర్ఘమిస్తే మా, నాగుడిస్తే నీ, ఫాకెత్వమిస్తే ఫే, సకోత్వమిస్తే సో, సోకిటావతిస్తే స్టో, మేనిఫెస్టో. మ్యా అని పలుకుతాం అనమాట, మా అని. అలాగే ఫేని ఫే అని పలుకుతాం, మేనిఫెస్టో అంటాం అనమాట. అంతేగాని మేనిఫెస్టో అంటే బాగోదు. తకు దీర్ఘమిస్తే తా, తాకి సున్నా పెడితే తాం, డాకి రావతిస్తే డ్ర, తాండ్ర. తాండ్ర పాపారాయుడు అని కూడా రాసుకోవచ్చు. పాపారాయుడు అంటే ఇక్కడ వరకు వచ్చేస్తుంది అనమాట. దగ్గుడిస్తే ది, వాకి యావత్తిస్తే వ్య, దివ్య. దీర్ఘమిస్తే కా, కాకి యావత్తిస్తే క్యా, లాకేత్వమిస్తే లే, లేకి సున్నా పెడితే లెం, డ ర్, క్యాలెండర్. దీర్ఘమిస్తే కా, కాకి యావత్తిస్తే క్యా, ట్, క్యాట్. క్యాట్ అంటే మనకి సాఫ్ట్వేర్ ఒకటి ఉంది, క్యాట్ అంటే పిల్లి అని కూడా తెలుసు. క్యాట్ అనే సారీ కోర్స్ కూడా ఉంది కదా, అలాగనమాట. కాకు యావత్తిస్తే క్యా ప, క్యాప్. దీన్ని క్యాప్ అంటాం, హెడ్ మీద పెట్టుకునేది క్యాప్ అంటాం. ఒక్కొక్క దానికి చాలా అర్థాలు ఉంటాయి అన్నమాట. కాకు దీర్ఘం ఇస్తే కా, కాకి యావత్తిస్తే క్యా, చ, క్యాచ్.
క దీర్ఘ క దీర్ఘమిస్తే కా, కాకి వావతిస్తే క్వా, ష క్వాష్. క దీర్ఘమిస్తే కా, కాకి వావతిస్తే క్వా, ర్ కి టావతిస్తే ట, కి జావతిస్తే జ క్వాచ్ క్వాచ్. క దీర్ఘమిస్తే కా, కాకి వావతిస్తే క్వా, రాకి టావతిస్తే టా, ర్ క్వార్టర్. క్వార్టర్స్ తెలుసు కదా మనకి, క్వార్టర్లు ఇస్తూ ఉంటారే అది. అయితే క్వార్టర్లీ అనుకోవచ్చు, ఇలా కూడా రాసుకోవచ్చు. క్వార్టర్ అంటే క్రాక్ క్రాక్, కాకి రావతిస్తే క్రాక్ క్రాక్. గుడి దీర్ఘమిస్తే కీ, కీకి రావతిస్తే క్రీ, నా గుడి దీర్ఘమిస్తే నీ, డ క్రీనీడ. ఉ తాకి కావతిస్తే క, కాకి సున్నా పెడితే కం, ఠ ఉత్కంఠ. చ దీర్ఘమిస్తే చా, చాకి సున్నా పెడితే చాం, దకు దీర్ఘమిస్తే దా, దాకి రావతిస్తే ద్రా, యా, నాకి సున్నా పెడితే నాం చాంద్రాయణం చాంద్రాయణం. భ రాకి తావతిస్తే త, తాకి రుత్వమిస్తే తృ, హ రాగుడిస్తే రి. భ రాకు రుత్వం ఇస్తే తృ, కానీ మనం తావత్తు తర్వాతే రావత్తు పలుకుతున్నాం కనుక రుత్వం అనేది తర్వాత పలుకుతున్నాం అనమాట. భ రాకి తావత్తిస్తే త, తాకి రుత్వం ఇస్తే తృ, భర్తృహరి. దీర్ఘమిస్తే కా, లా కొమ్మిస్తే లు, షాకి యావత్తిస్తే ష్యా, ష్యాకి సున్నా పెడితే శ్యం, కాలుష్యం. స దీర్ఘమిస్తే సా, సాకి వావతిస్తే స్వా, హాకు దీర్ఘమిస్తే హా, స్వాహ. ఎవరికన్నా మనం డబ్బులు ఇచ్చి ఎవరో ఇవ్వలేదనుకోండి, స్వాహ అంటాం. అలాగే హోమాలు యజ్ఞాలు చేసేటప్పుడు కూడా స్వాహ అనే మాట ఎక్కువగా వినిపిస్తుంది. సాకి ఎత్తం ఇస్తే సే, ర్ ర్కి చావతిస్తే చ్, సెర్చ్. సెర్చ్ అంటే వెతకడం తెలుసు కదా మనకి, కాబట్టి సెర్చ్ కూడా రాసేసుకున్నాం అనమాట.
ఆస్క్ అంట. ఆ స స్కి కావత్తిస్తే ఆస్క్ అంటే అడుగు, అడుగు, ఏం కావాలన్నా అడుగు అంటాం కదా, అది ఆస్క్. పగ్గుడిస్తే పి, పీకి రావత్తిస్తే ప్రి, యా ప్రియా. ఒక ఐత్వం ఇస్తే వై, షాకి నావత్తిస్తే ష్నా, వాగ్గుడిస్తే వి వైష్ణవి. సదీర్ఘమిస్తే సా, ల్, ల్కి టావత్తిస్తే ఇల్ట్ సాల్ట్ సాల్ట్ సాల్ట్. సగుడి దీర్ఘమిస్తే సి, సికి వావత్తిస్తే స్వీ, ట కే సావత్తిస్తే ట్స్ స్వీట్స్. హ దీర్ఘమిస్తే హ, ట కి సావత్తిస్తే it's hearts sweets hearts. రెండు వచ్చేసాయి కదా. తర్వాత పాగుడిస్తే పి, పీకి రావత్తిస్తే ప్రి, ప్రీకి సున్నా పెడితే ప్రిమ్, టకౌత్వం ఇస్తే టౌ, ట కి సావత్తిస్తే ట్స్ ప్రింట్అవుట్స్. సకొమ్ము దీర్ఘమిస్తే సు, రాకు దీర్ఘమిస్తే రా, రాకి యావత్తిస్తే ర్యా సూర్య. గకు దీర్ఘమిస్తే గా, గాకి రావత్తిస్తే గ్రా, మ్ మ్కి సావత్తిస్తే మ్స్ గ్రామ్స్. గకు దీర్ఘమిస్తే గా, రాకి ఎత్తమిస్తే రే, రేకి మావత్తిస్తే ర్మే, ర్మేకి సున్నా పెడితే ర్మెం, ట కి సావత్తిస్తే it's garments. మాకు దీర్ఘమిస్తే మా, ర్ ర్కి టావత్తిస్తే ట్ మార్ట్. రాకెత్తమిస్తే రే, డగ్గుడి దీర్ఘమిస్తే డి, మకేత్వమిస్తే మీ, డ్ కి సావత్తిస్తే it's readymades. కగ్గుడిస్తే కి, డ్ కి సావత్తిస్తే it's kids kids. మా కొత్తమిస్తే మో, బకాయిత్వం ఇస్తే బై, ల్ ల్కి సావత్తిస్తే ఇల్స్ మొబైల్స్. రగ్గుడి దీర్ఘమిస్తే రీ, చకు దీర్ఘమిస్తే ఛ, ర్ కి జావత్తిస్తే జ్ రీఛార్జ్.
వాక్యత్వం ఇస్తే వే, రాగుడిస్తే రి, రికీటావతిస్తే టీ, కా ల్, వెర్టికల్. జ కొమ్మిస్తే జూ, జుకి యావతిస్తే జూ, వాక్యత్వం ఇస్తే వే, లా, రాగుడిస్తే రి, జ్యువెలరీ. ఓకే, ఇక్కడ వరకు ఆపేద్దాం. ఓకేనా? ఇన్ని మాటలు మనం నేర్చేసుకున్నాం కనుక పదకొండవ భాగంలో మళ్ళీ మీకు పన్నెండవ భాగంలో ఇంకా కొన్ని మాటలు నేర్పించడానికి నేను సిద్ధంగా ఉన్నాను.